హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshariaashrith. ఈరోజు Mutton Biryani అండి, ఎలా చేద్దామో చూద్దాము. మా తెలంగాణ స్టైల్లో ఇలాగ చేస్తాము మేమైతే. రైస్ వాష్ చేసి పెట్టుకున్నానండి, బాస్మతి రైసు. వన్ కేజీకి వన్ కేజీ రైస్ అనమాట. వన్ కేజీ మటన్కి వన్ కేజీ రైస్ అనమాట. ఆ విధంగా తీసుకోవాలండి. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ. ఇంకా వాటర్లో ఇవి మసాలా దినుసులు అన్నీ వేయాలండి. బగారాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఆయిల్, ధనియా పొడి ఇలాగ మొత్తం వేసేసి బాయిల్ చేసుకోవాలండి. పక్కన పెట్టేసుకున్నాను నేను ఇంకొక స్టవ్ పైన. ఇంకొక స్టవ్లోనేమో ఇంకా ఇప్పుడు మటన్ కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలండి. లేతగా ఉంది అందుకని చెప్పేసి నేను ఇలాగా నార్మల్గా ఉడకబెడుతున్నాను. లేదంటే తప్పకుండా మనం కుక్కర్లో ఒక వన్ ఆర్ టూ విజిల్స్ పెట్టుకోవాలండి, అప్పుడు కొంచెం స్మూత్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇంకా బగారా రైస్లోకి కొంచెం ఆనియన్స్ కట్ చేసి ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసానండి పక్కకు కొంచెం. ఆ గిన్నెలోనే ఇంకా పచ్చిమిర్చి, జింజర్ గార్లిక్ పేస్ట్, బగారా ఆకు అన్నీ వేసి ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నానండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేస్తుండాలండి. ఈ విధంగా చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు మటన్ ఎక్కువగా తినని వాళ్ళకు ఇలాగా చికెన్ బిర్యానీ లాగా Mutton Biryani చేసి పెడితే చాలా మంచిగా ఇష్టంగా తింటారండి. ఇంకా ఇప్పుడు మనము దీంట్లోకి పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసుకుందాము. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు కూడా మళ్ళీ పిల్లలు ఇష్టపడి తింటే అంతకన్నా ఏముంటుంది కదా అండి మనకి. ఇక్కడ పక్కన పెట్టుకున్న వాటర్ మరుగుతున్నాయండి. అప్పుడు మనము రైస్ వేయాలి. అందులో మటన్లో కూడా నేను మంచిగా కడిగి మొత్తం మసాలాలన్నీ కలిపేసి పెట్టానండి. ఇందాక నేను వాటర్లో ఏమేమి వేసానో దీంట్లో కూడా మొత్తం ఇంగ్రీడియంట్స్ వేసేసి మొత్తం నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. చాలాసేపు ఒక టూ త్రీ అవర్స్ పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుందండి టేస్ట్ మాత్రం, పీసెస్ తినడానికి. ఇలాగ ఇంకా మళ్ళీ ఇందాక కడాయిలో ఆయిల్ అవన్నీ వేసి పచ్చిమిర్చి ఇవన్నీ వేసి పెట్టాం కదండి, అందులోనే మటన్ వేసేసుకొని కలుపుతూ ఉండాలండి. ఇంకా పక్కన వాటర్ మరుగుతున్నాయి కదా, ఇంకా వాటర్ వంపేసి ఇప్పుడు వాటర్లో బియ్యం వేసేసాలండి. ఇలా బియ్యం వేసేసి చాలా మంచిగా కొంచెం సాల్ట్ కూడా వేయాలండి. ఫస్టే నేను చూపించడం మర్చిపోయాను, సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ కూడా వేసి తగినంత వేసి కలుపుతూ ఉండాలి. ఇంకా ఇప్పుడు మటన్ ఇక్కడ మంచిగా ఉడుకుతుంది అనమాట. లేతగా ఉంది అందుకని కుక్కర్లో పెట్టలేదు, మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇలాగా చాలాసేపు ఉడకబెట్టుకోవాలి మటన్ కాబట్టి. చికెన్ అయితే మామూలుగా పెట్టేస్తాం కదా. ఇంకా చూడండి అన్నం మంచిగా ఉడుకుతుంది. అన్నం మొత్తం ఉడకొద్దండి, ఒక సెవెంటీ పర్సెంట్ అలా ఉడకాలి అంతే. మొత్తం ఉడకనివ్వకుండా మంచిగా గంజి వంపి ఇందులో వేయాలి. అది కూడా చూపిస్తాను ఇప్పుడు నేను. చూడండి, అడగంటకుండా మధ్య మధ్యలో ఇలాగ మటన్ కలుపుతూ ఉండాలండి, మర్చిపోదు అసలు.
లేదంటే కింద అడగండిపోతుంది, మాడిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి మంచిగా కలుపుతూ ఉండాలి. ఇది చాలాసార్లు తీసిన వీడియో, ఎందుకంటే చాలాసేపు ఉడకబెట్టాలి మటన్ని అలా అనమాట. చూడండి, సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికిన తర్వాత అన్నం బియ్యం అందులో నుంచి మంచి వాటర్ లేకుండా ఈ విధంగా అన్నంని మటన్లో వేసేయాలండి. ఇలాగ చల్లుతూ ఉండాలి, ఒక్క దగ్గర వేయొద్దు. మంచిగా ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఇలాగ మంచిగా స్ప్రెడ్ చేస్తుండాలండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టపడి తిన్నారు నేను చేసిన తర్వాత. చూడండి, ఇలాగా ఈ విధంగా అన్నం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో పెట్టేసి ఆనియన్స్ అవి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసేయాలి. చూడండి, మొత్తానికి అయిపోయింది. పైన కొంచెం కలర్ కూడా వేసాను అనమాట. ఇప్పుడు దీనిపైన వెయిట్ పెట్టుకోవాలండి మూత పెట్టేసిన తర్వాత. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియో కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.